ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. ఈరోజు వారాహి అమ్మ మనకిచ్చే వాగ్దానం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, ఈ సందేశం రాత్రిలోపు ఖచ్చితంగా వినమ్మా. నీకోసం ఈ సందేశంలో ఒక పరమార్థం ఉంది. ఖచ్చితంగా నువ్వు ఆ పరమార్థం తెలుసుకోవాలి బిడ్డ. రాత్రిలోపు అని వారాహి అమ్మ అయితే మన కోసం ఈ వాగ్దానాన్ని తీసుకొచ్చారు అండి. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా ఎవరైతే మన ఛానల్లో వీడియోని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక అమ్మవారి వాగ్దానం వినే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం సాయి ఆశీస్సులతో మనకు జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. భార్యాభర్తల మధ్య గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్న, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేయబడతారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఓం సాయిరామ్, జై వారాహి మాత. వీడియోలోకి వచ్చేస్తే బిడ్డ, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా,
మా వారాహి అమ్మ, ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా, నా అతిపెద్ద కోరిక తీరుతుందా అని ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఆ కోరిక తీర్చమని నీ దగ్గర కాళ్ళు వేడుకున్నాను, నీ పాదాల దగ్గర శరణాగతి పొందాను తల్లి. ఈ బిడ్డపైన కొంచెం కూడా కరుణ అనేది కలగడం లేదా తల్లి నీకు అని అడుగుతూ ఉన్నావు. సరే, నీకైనా సమాధానం చెప్పడానికే వచ్చానమ్మా, శ్రద్ధగా విను. చూడు బిడ్డ, నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. ఎవరిని సహాయం కోరాలి, నాకు తోడుగా ఎవరుంటారని ఆలోచిస్తూ ఉన్నావు, అవునా? ఎప్పుడు ఏం చెయ్యాలి, ఎలాంటి దారిలో నడవాలి అని తెలియక ఆందోళనలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితులు నువ్వు ఎన్నో అనుభవించావు, అవునా బిడ్డ? ఇలా జీవితంలో ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దారి చూపించడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను.
నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికే ఈరోజు వచ్చాను. ఒంటరిగా ఉన్న నా బిడ్డకు తోడుగా ఉండాలని వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతున్నావు కదా, ఆ కష్టాలు నిన్ను కాల్చివేస్తూ ఉన్నాయి. నువ్వు వెళ్ళే దారిలో కూడా ముళ్ళు అడుగడుగునా గుచ్చుకుంటూనే ఉన్నాయి. అది నిజమే తల్లి, నేను ఒప్పుకుంటాను. కానీ వాటిని దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కాబట్టే నీకు తోడుగా రావటానికి నేను వచ్చాను. నేనిక ఎన్నడూ నా బిడ్డ చేతిని విడిచిపెట్టనమ్మా. అనుక్షణం దగ్గరుండి కాపాడుకుంటూనే ఉంటాను. ఈ తల్లి మాటలపై నమ్మకం ఉంచు బిడ్డ. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగించేస్తాను. ఎంత కష్టకాలంలో అయినా ఏ భయమూ లేకుండా వారాహి అమ్మ నిన్ను నమ్మకంగా ఉంచి నీకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? ఆ పని ఎప్పుడూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఆ అవసరం నీకు అస్సలు రానివ్వను. నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. చూడు బిడ్డ, కేవలం నీకే కాదమ్మా, నీ కుటుంబానికి మొత్తానికి కూడా ప్రశాంతమైన భవిష్యత్తు నేను ప్రసాదిస్తాను. అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను నీకు నేను అందిస్తాను తల్లి. నీకు ఏదీ లేదు అనే వాక్కు రాకుండా నీకు అన్ని రకాలుగా కూడా ఈ వారాహి అమ్మ తోడుండి నీకు అన్నీ సమకూరుస్తాను. అమ్మా అని నన్ను సాయం అడుగు. సాయం చేసే పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచుతాను. నా బిడ్డ చేతుల ద్వారానే 10 మందికి అన్నప్రసాదన వితరణ జరిగేలా చేస్తాను. నా మాటపై నమ్మకం ఉంచు. ఈ పుణ్యఫలం అంతా కూడా జన్మ జన్మలకు నీ వెంటే వచ్చినట్టు నేను ఆశీర్వదిస్తానమ్మా. ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు ఎదురయ్యావో, ధర్మ మార్గంలో నడిచావో, పొరపాటున కూడా ఎవరికీ కీడు నువ్వు ఒక్క సైతం కూడా చేయలేదు. చాలా గొప్పగా బ్రతికావు తల్లి. ఎలాంటి నిన్ను పక్క వాళ్ళు ఏదో అన్నారని ఆలోచించవద్దు, వారి గురించి పట్టించుకోవద్దు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? కనీసం నిన్ను చూసేటువంటి అర్హత కూడా వారికి లేదమ్మా. అలాంటి వారి మాటలు నువ్వు పట్టించుకుంటావా? వాటిని అక్కడే వదిలేసేయ్. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వినాల్సిన నా మాట, నడవాల్సిన నా దారి, ఇవి రెండూ నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పుడు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ తల్లి నీకు అండగా నిలబడుతుంది. అర్థమవుతుందా? ఇక నువ్వు నన్ను కోరిన ప్రతి కోరిక నీకు అందిస్తాను. ఇన్ని రోజులు కష్టాలతో పోరాడుతూ వచ్చిన నా బిడ్డ నడిచే ఆ దారి పూలదారిలా మారుస్తానమ్మా. నువ్వు ఊహించని జీవితాన్ని నీకు అందిస్తాను. కాస్త ఓపిక పట్టు చాలు. చూడు తల్లి, నీ కష్టాలన్నింటినీ నేను సరిచేసి నీకు ఆనందాన్ని అందజేస్తాను. నీకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు. నా కోరికను ఎప్పుడు తీరుస్తారని అడుగుతూ ఉన్నావు కదా, నువ్వు నన్ను ఒక్క క్షణం తలుచుకో. నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ కోరికలు నెరవేరుస్తాను. వారాహి అమ్మ, నేను ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నాను కదా, ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తూ ఉన్నాను కదా, మరి ఇలా చెప్తూ ఉన్నారేంటి నన్ను తలుచుకో బిడ్డ అని? చూడమ్మా, సందేహం వద్దు. ఏదో ఒక మొక్కుబడిలాగా పూజలు చేయడం కాదు, వారాహి అమ్మ అని నోటితో పలకరించడం కాదు.
నువ్వు ఏ రోజైతే నిర్మలమైన మనసుతో ఎలాంటి ఆలోచనలు చేయకుండా మనస్ఫూర్తిగా నన్ను తలుచుకుంటావో తక్షణమే నేను నీకు సమాధానమిస్తాను. నా పిలుపు నీకు వినపడుతుంది. ఈ తల్లి నీకు కనబడుతుంది. ఈ విధంగా ఒక్కసారి నన్ను పిలిచి చూడు. నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నీకు వెంటనే ఓదార్పు దొరుకుతుంది. నేనున్నానమ్మా అని ధైర్యం నీకు వస్తుంది. అర్థమవుతుందా తల్లి? ఇకపై నువ్వు ఆనందంగా ఉండాలి బిడ్డ. నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరం. నా ఆశీర్వాదాన్ని నేను నీకు అందిస్తూ ఉన్నాను. ప్రతి సెకను కూడా వారాహి అమ్మ అని నన్నే తలుచుకుంటున్నావు. నీకు సహాయం చేయకుండా ఉంటానా? కానీ నా పిలుపు కానీ నా దర్శన భాగ్యం కానీ నీకు కావాలంటే మనస్ఫూర్తిగా నన్ను ఆరాధించు. నీ మనసులో ఈ తల్లిని నిలుపుకో. ప్రతి ఒక్కటి నీకు సాధ్యపడుతుందమ్మా. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో నీకు విజయం సిద్ధించగలదు. ఇకపై నువ్వే చూస్తావు బిడ్డ. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించడం నువ్వే చూస్తావు. నా ఆశీర్వాద బలం నీకు అందబోతుంది. ఇకపై ఎప్పుడు ఆనందంగా ఉండాలమ్మా. అసలు నువ్వు ఇప్పుడు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు. అవునా తల్లి? నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధ పెట్టేవారు సంతోషంగా ఉంటూ ఉన్నారు. అలాంటి వారి మాటలకా నువ్వు బాధపడుతున్నావు. వారందరినీ నేను చూసుకుంటాను, నాకు అప్పగించు. వారిని చూసి నువ్వు వెనకడుగు వేయకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయకమ్మా. కష్టానికి తగ్గ ఫలితం నేను అందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నిన్ను ఏం చేయలేమని విర్రవీగుతూ ఉన్నారో అలాంటి వారి ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డ. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది. నీకైన కాలం వచ్చేసిందమ్మా. ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో నీ కోరికలను తీర్చబోతున్నాను. అన్నింటినీ నేను మార్చబోతున్నాను. నువ్వు ఇక మాత్రం ఏమాత్రం ఆలోచించకు. కేవలం నీ పని మాత్రం నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయాన్ని నేను నీకు అందిస్తానమ్మా అని వారాహి అమ్మ అయితే మనకు అంటున్నారండి. ఈరోజు వారాహి అమ్మ మనం పడేటువంటి కష్టాలకు నిజమైన కారణాన్ని చెప్తున్నారు. మనం అనుకున్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళు ఏదో అనుకుంటున్నారు అనేటువంటి బాధలే ఎక్కువైపోతూ ఉన్నాయి. వారి మాటలు ఎక్కువగా మనం ఆలోచించడం వల్ల ఎక్కువగా బాధపడుతూ ఉన్నాం. ఎప్పుడైతే మనం ప్రతి ఒక్కరి మాట విని వీళ్ళు నా గురించి ఇలా చెప్పుకుంటున్నారు అలా చెప్పుకుంటున్నారు అని మనం ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు మన సమస్యల కన్నా కూడా ఈ సమస్యలే మనకు పెరిగి పెరిగి కొండంతై కూర్చుంటాయి. కాబట్టి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మనకున్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళు అనేటువంటి మాటలే మనల్ని ఎక్కువగా బాధ పెడుతూ అప్పుడు ఏంటంటే ఆ మాటల గురించి మనం ఆలోచించినప్పుడు ఆ మాటల్ని ఎప్పుడైతే మనం పక్కన విసిరి పడేస్తామో మనకున్నటువంటి సమస్యలు 90% కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మ చెప్పిన ఆ వాగ్దానం రూపంలో మనకు అందించినటువంటి సందేశాన్ని గురించి ఆలోచించి అమ్మ చెప్పిన మాటల ప్రకారం మనం నడుచుకుంటే గనక మనకున్నటువంటి పెద్ద సమస్య ముందు తొలగిపోతుంది. ఆ తర్వాత చిన్న చిన్న సమస్యలకు అమ్మే మనకు మనశ్శాంతిని కలిగిస్తుంది. కాబట్టి మీ లక్ష్యాన్ని మీరు వదిలిపెట్టద్దు. మీరు చేయాల్సింది, మీరు ఛేదించాల్సిన ఆ సమస్యని ఛేదించి ముందు మీరు చేసే పనులు పూర్తి చేయండి. మీ జీవితం అలాగే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. జై వారాహి మాత.